శ్రీమాత్రే నమః. మంగళవారం 13వ తేదీ సాయంకాలం 5 గంటలకి పడమర వీధి మేడల్లో అమ్మవారికి, గంగానమ్మ అమ్మవారికి ఈసారి లలితా సహస్రనామంతో పాటు అష్టలక్ష్మీ స్తోత్రం 8 శ్లోకాలకి 8 నర్మదా చక్రాలతోటి అమ్మవారికి పూజ. అలాగే 25 లలితానామాలతో అమ్మవారికి 25 శంఖాలతో పూజ. అమ్మవారి గ్రామదేవతలు 101 మందికి 101 గాజులు, చిట్టి గాజులతో పూజ, ఇవన్నీ ఉన్నాయండి. సాయంత్రం 5 గంటల నుంచి 6:30 వరకు. అంటే తదుపరి 7:30 నుంచి తంగెళ్ళమూడి అమ్మవారి మేడల దగ్గర, గంగానమ్మ మేడల దగ్గర యాదవ నగర్లో పారాయణం ఉన్నది. ఈ పారాయణకి రాదలుచుకున్న వాళ్ళందరూ కూడా రాగానే ప్లేటు ఇది తీసుకోండి, 50 రూపాయలండి. అందరూ కూడా సమయానికి రండి. 5 గంటలకే కార్యక్రమం ప్రారంభమవుతుంది. జై దుర్గా అమ్మ.